దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి యొక్క నూతన దినాన్ని ఆయన మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు ప్రత్యేకంగా ఆదివారం దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానంలో ఉండే ఆ అవకాశాన్ని, సమయాన్ని, తన కృపను దేవుడు మనకిచ్చి ఉన్నాడు. ఈరోజు మీరందరూ కూడా మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ దినం ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? దేవునితో సమయం గడిపి దేవుని బిడ్డలారా మందిరానికి మీరు వెళ్ళండి. ప్రభు ఖచ్చితంగా మిమ్మలను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో యేసయ్య, మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము నాయన. మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథములు తెరవండి. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఆరవ వచనమును చదువుకుందాం. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు రోజు మనకిస్తూ ఆయన కొన్ని విషయాలు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, రెండు విషయాలు. ఒకటి, వెతకండి, ఆయనను వేడుకొనుడి. ఎప్పుడంటే ఆయన మీకు దొరుకు కాలమునందు ఆయనను మీరు ఏం చేయాలి? వెతకండి. ఆయన సమీపములో ఉండగా మీరు ఆయనను వేడుకొనుడి. దేవుని బిడ్డలారా, చక్కని మాటలు. ఆయన అందుబాటులో ఉండగానే, ఆయన సమీపములో ఉండగానే మనము వెతికే వారముగా ఉండాలి. ఆయన దగ్గరకు వచ్చేవారముగా ఉండాలి. ఆయన సన్నిధిలో కనపడేవారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు కోరుకుంటూ ఉన్నారు. చాలా సమయాలలో దేవుని బిడ్డలారా, ఎప్పుడు మనము దేవుని మందిరానికి వెళతాము అంటే అన్నీ బాగున్నప్పుడు మనం వెళ్ళం. మంచి ఉద్యోగం ఉన్నప్పుడు, మంచి స్థితిలో ఉన్నప్పుడు, దేవుని బిడ్డలారా, దేవుడు సమృద్ధి అయినటువంటి ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు మనం దేవుని మందిరానికి మనం వెళ్ళం, దేవుని దగ్గరకు మనం వెళ్ళం. ఎందుకంటే సమయం లేదండి, వర్క్లో బిజీగా ఉన్నాను, ఉద్యోగంలో బిజీగా ఉన్నాను, వ్యాపారంలో బిజీగా ఉన్నాను, లేకపోతే ఈరోజు మా బంధువులు వచ్చారు, మా బంధువులతో నేను బిజీగా ఉన్నాను, కాబట్టి ఈరోజు దేవుణ్ణి వెతకడానికి, దేవుని దగ్గరకు వెళ్ళడానికి నాకు సమయం లేదు అని చాలామంది చెబుతూ ఉంటారు. అయితే ఎప్పుడు వస్తారు అంటే అన్నీ కోల్పోయినప్పుడు, ఆరోగ్యం లేనప్పుడు, దేవుని బిడ్డలారా కుటుంబంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నప్పుడు, అప్పుల ఊబిలో ఉన్నప్పుడు, ఎన్నో కష్టాల మధ్య మనం వెళుతూ ఉన్నప్పుడు, ఈ కుటుంబమునే పోషించడానికి కష్టపడుతున్నటువంటి సమయంలో ఇటువంటి శ్రమల గుండా వెళుతున్నప్పుడు దేవుడు గుర్తొస్తాడండి. అప్పుడే దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని మందిరానికి వెళ్ళాలి, ప్రార్థన చేయాలి, దేవునితో సహవాసం చేయాలనేటువంటి ఆలోచన మన జీవితంలో కలుగుతూ ఉంటుంది. కానీ దేవుని బిడ్డలారా, ఆ పరిస్థితులలో దేవుని దగ్గరకు వెళితే సహాయం చేస్తాడు. కానీ ఆ పరిస్థితులలో వెళ్ళడం కంటే మనము ఆశీర్వదింపబడినప్పుడు, సమయం ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు, మనలో బలము ఉన్నప్పుడు దేవుణ్ణి వెతికినప్పుడు, దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడుగా ఆయన ఉంటాడు. కాబట్టి దేవుణ్ణి మందిరానికి, దేవుని సన్నిధికి వెళ్ళడానికి సంతోషంగా మనం వెళ్ళాలి. సంతోషంగా ఆయనను వెతికే వారముగా ఉండాలి. ఆనందంగా ఆయన సన్నిధికి వెళ్ళే వారంగా మనం ఉండాలి. బలవంతంగా కాకుండా ఇష్టపూర్వకంగా దేవుని మందిరానికి మనం వెళ్ళాలి. అందుకే దావీదు భక్తుడు అంటాడు, నూట ఇరవై రెండవ కీర్తన ఒకటవ చరణంలో భక్తుడు అంటాడు, యెహోవా మందిరమునకు వెలుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. జనులు వచ్చి దేవుని మందిరానికి వెళదాం రా అని నన్ను పిలిచినప్పుడు నేను సంతోషించాను, చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే దేవుని మందిరానికి వెళితే దేవునితో సహవాసం చేస్తాను, దేవుడు నాతో మాట్లాడతాడు. అంత మాత్రమే కాదు, దావీదుకు ఒక ఆలోచన ఏంటంటే దేవుని మందిరానికి వెళితే, దేవునితో సహవాసం చేస్తే దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు దొరికిన సమయంలో మనం వెతికితే, దేవుని సన్నిధికి మనం వెళితే మనకు కలిగే లాభాలేంటి, దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఏంటి అని మనం గమనిస్తే నూట ఇరవై రెండవ కీర్తనలోనే ఆరు ఏడు చరణములు చూస్తే దేవుని ఆశీర్వాదములు మనం గమనించవచ్చు. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. ఏడవ చరణం, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. దేవుని వెతికితే, దేవుని సన్నిధికి వస్తే, ఆదివారం దేవుని మందిరంలో కూర్చుని కుటుంబంగా ఆరాధన చేస్తే మూడు ఆశీర్వాదాలు.
ఒకటి, మనము వర్ధిల్లుతాము, ఆశీర్వదిస్తాడు. రెండు, నెమ్మది. మూడు, క్షేమం. ఇవన్నీ కూడా ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని సన్నిధానంలో దొరుకుతాయి. కాబట్టి ఈ లోకంలో ఎక్కడ దొరకవండి ఈ ఆశీర్వాదాలు, దేవుని దగ్గర మాత్రమే దొరుకుతాయి. ఈరోజు నీ ఉద్యోగం ఆశీర్వదించాలన్నా, నీ వ్యాపారమును ఆశీర్వదించాలన్నా, నీ బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలన్నా, నీకు వివాహం జరగడానికి దేవుడు కార్యం చేయాలన్నా, ప్రతి విషయంలో కూడా దేవుడు కార్యం చేయాలంటే దేవుని దగ్గరకు రావాలి. ఆయనను వెతికే వారంగా మనం ఉండాలి. ఈరోజు ఎంతమంది దేవుని సన్నిధికి పరుగు పరుగును వెళ్తూ ఉన్నారు. దేవుని మందిరానికి వెళ్ళండి, కూర్చోండి, ఆరాధన చేయండి. దేవుని సన్నిధికి వెళ్తే, దేవుని వెతికితే మూడు ఆశీర్వాదాలు: వర్ధిల్లుతారు, అభివృద్ధి చెందుతారు, నెమ్మది, క్షేమం. కాబట్టి ఇవన్నీ మనకు కావాలా? దేవుని వెతకండి, దేవుని దగ్గరికి వెళ్ళండి. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడి వీడియో చూస్తాం ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడనే కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి ఉన్నాం. ప్రభు, ఈరోజు మాతో మీరు ప్రత్యేకంగా మాట్లాడారు. ప్రభా, మిమ్మలను వెతికినప్పుడు, మిమ్మలను వేడుకునినప్పుడు, మీ సన్నిధికి వచ్చినప్పుడు తండ్రి, మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు మమ్మల్ని ఆశీర్వదించే దేవుడిగా మీరు ఉంటున్నందుకు మీకు వందనాలు. ఈరోజు ఎంతమంది అయితే నీ సన్నిధికి వచ్చి వాగ్దానం వింటూ ఉన్నారు, దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారు, ప్రతి వారి జీవితంలో అద్భుతమైన కార్యములు చేయమని, క్షేమము, కాపుదల, భద్రత, ఆశీర్వాదము, స్వస్థత, నెమ్మది మీరు అనుగ్రహించమని, ప్రతి ఒక్కరి జీవితంలో తండ్రి నీ కృపను అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.